Hi everyone, welcome back to my channel. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. మనకి త్వరలోనే ఏపీ టెట్ అనేది నిర్వహించబోతున్నారు కదా ఫ్రెండ్స్. మనకు టెట్లో నూట నలభై మార్కుల పైన తెచ్చుకోవాలని ఎంతమందికి ఉంటుందండి? సో అలా వన్ ఫార్టీ ప్లస్ మార్కులు తెచ్చుకోవాలి అంటే ముందుగా మనం అసలు ఏం చేయాలి అనేది ఒకసారి చూసుకోండి. ఫస్ట్ పాయింట్, అసలు సిలబస్ ఏముంది అనేది చేసుకోండి. ఓకే, మీకు సిలబస్కి సంబంధించి క్లియర్ ఐడియా ఉంది అంటే మీరు ఇంతవరకు ఏమేమి చదివినారు అవన్నీ మీరు ఒక నోట్బుక్ అనేది ప్రిపేర్ చేసుకో ఉంటారు కదా. సో ఆ నోట్బుక్ని రివిజన్ చేయాలి. మీరు నిద్రలో కూడా ఒక ఎగ్జాంపుల్, తెలుగులో మర్యాద రామన్న అనే లెసన్కి సంబంధించిన రచయిత ఏంటి, కథ ఏంటి, ఇతివృత్తం ఏంటి, మొత్తం ప్రక్రియ ఏంటి, మొత్తం అన్నీ గుర్తు రావాలి.
మర్యాద చేద్దాం.
మీకు ఎప్పుడైతే అలా గుర్తొస్తాయో మీరు అంత బాగా చదివారని. మీకు దానికి సంబంధించి ఎటువంటి ఐడియా రావడం లేదు అంటే మీరు మళ్ళీ చదవాల్సిన అవసరం అయితే ఉంది అని. ఓకేనా ఫ్రెండ్స్? సో ప్రతి ఒక్కరూ మీరు కళ్ళు మూసుకున్నా కూడా మీరు అసలు ఏం చదివారు ఆ టాపిక్ సంబంధించి మొత్తం మీ బ్రెయిన్లోకి వచ్చేయాలి, అలా చదవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్నిసార్లు చదివినా మనం ఫస్ట్ టైం చదువుంటే ఎంత కాన్సన్ట్రేషన్గా చదువుతామో అలా మీరు నాలుగైదు సార్లు చదివినా కూడా అంతే కాన్సన్ట్రేషన్తో చదవాలి. అప్పుడే మనం టెట్లో ఎక్కువ మార్క్స్ సాధించగలుగుతాం అతి తక్కువ సమయంలో. ఓకేనా ఫ్రెండ్స్? సో రివిజన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు చేయవలసింది రివిజన్. రివిజన్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మీరు టెక్స్ట్ బుక్స్ చదువుతూ ఉంటారు, దానికి సంబంధించిన సింగిల్ పాయింట్ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనిపిస్తే ఖచ్చితంగా నోట్బుక్లో అనేది మెన్షన్ చేసుకోండి. మీకు రివిజన్ టైం సమయంలో మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాలి అంటే చాలా ఎక్కువ సమయం పడుతుంది కదా. సో రివిజన్ టైంలో ఈ నోట్బుక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నోట్బుక్ అనేది మెయింటైన్ చేయడం చాలా మంచిది. అలాగే వీటి అన్నిటికంటే ముందు ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. నేనేం చదవాలి, నా నేను ఎందులో వీక్గా ఉన్నాను, ఎందులో వీక్గా ఉంటే ముందు ఆ సబ్జెక్ట్ పైన రోజు టైం అనేది కేటాయించాలి. అలాగే పర్ఫెక్ట్ టైం టేబుల్ కూడా ఉండాలి. ఈ టైం టేబుల్, ఈ ప్లానింగ్ అనేది లేకుంటే ఏమి చేయలేము. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే గృహిణులు ఖచ్చితంగా ప్లానింగ్ అనేది ఉండాలి వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి. సో పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటే తప్ప మనము గెట్ ఆన్ అవ్వలేము. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పాజిటివ్ థింకింగ్ అనేది ఉండాలి.
నేను చెయ్యలేను, నాకు రాదు, చాలా కష్టంగా ఉంది, ఎన్నిసార్లు చదివినా కూడా నేను క్వాలిఫై కాలేకున్నాను, ఇలాంటి థాట్స్ అన్నీ వదిలేసి క్వాలిఫై అయ్యేంత వరకు మన ప్రయత్నం మనం చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చేయగలను, ఒక పదిసార్లు మీరే అనుకోండి, నేను చేయగలను, నేను చదవగలను, నేను సాధించగలను అని ఒక పదిసార్లు అనుకోండి, ఆటోమేటిక్గా మీరే చదువుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి ట్రై చేయండి, పాజిటివ్గా ఆలోచిస్తూ పాజిటివ్గా చేయండి. ప్రతి ఒక్కటి పాజిటివ్ వర్డ్స్ అనేవి పెట్టుకోండి, ఖచ్చితంగా గెటాన్ అవుతారు. నెక్స్ట్, తక్కువ చదివినా కూడా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పారాగ్రాఫ్ చదివితే దానికి సంబంధించిన క్వశ్చన్స్ మీరే వేసుకోవాలి. ఇలా క్వశ్చన్ రావచ్చు, సో దీనికి ఆన్సర్ ఎలా ఉంటుంది, ఇలా అలాగా క్వశ్చన్స్ మీరే వేసుకుంటూ ఎన్ని క్వశ్చన్స్ని తయారు చేయొచ్చు అనేది ఒకసారి వేసుకుంటే ఆటోమేటిక్గా మీరు ఆ క్వశ్చన్స్కి దానికి సంబంధించిన ఆన్సర్స్ ఖచ్చితంగా మీ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోతాయి. అలాగే ఆ టాపిక్ సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ అనేవి ప్రాక్టీస్ చేయాలి. రోజు చదువుతూ పోతూ ఉంటే మళ్ళీ ఒక్కరోజు ఆ బుక్ ఓపెన్ చేస్తే మీ బ్రెయిన్లో అంతా రిఫ్రెష్గా ఉంటుంది. అసలు నేను చదివానా ఈ టాపిక్ అని మీకు మీకే డౌట్ వస్తుంది. సో ప్రతి ఒక్కరూ కొద్దిగా చదివినా కూడా వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, రివిజన్ చేస్తూ ఉండాలి. ఓకేనా friends? Next one, previous questions practice చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రీవియస్ క్వశ్చన్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుకు సంబంధించి మీరు సిలబస్ మొత్తం కవర్ చేశారు, అప్పుడు ప్రీవియస్ క్వశ్చన్స్ సంబంధించి తెలుగు మొత్తం క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ప్రీవియస్ క్వశ్చన్స్ ఒకసారి చూస్తే వాళ్ళు క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, నేను ఇంకా ఎలా చదవాలి అనే ఒక ఐడియా అనేది మీకు వస్తుంది. నెక్స్ట్ వన్, ఇలా చదవడం ద్వారా మనము ఇప్పుడు మనం ట్వంటీ ఫోర్ అవర్స్ చదువుతూ ఉంటాం, ప్లానింగ్ వేసుకొని చదువుతూ పోతూ ఉంటాం. ఇలా చదవడం ద్వారా మనము మన స్నేహితుల్ని, బంధువుల్ని, ఇక చాలా చాలా మన పిల్లలతో ఎక్కువ సమయాన్ని కేటాయించలేకపోవడము, ఇలా చాలా ఉంటాయి. కానీ ఇలా ఎన్నో కోల్పోతాము. కోల్పోయినప్పటికీ ఎప్పుడైతే నువ్వు గెలుపు గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండాలి, కేవలం నీ గెలుపు గురించి ఎలా అయినా నేను సాధించాలి అని గోల్తో మాత్రమే మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. వన్స్ మీరు గెలుపు పొందిన తర్వాత నీవు కోల్పోయినవన్నీ మళ్ళీ తిరిగి పొందుతావు. ఓకేనా ఫ్రెండ్స్? ఎప్పుడైతే నువ్వు గెలుపు పొందిన తర్వాత నీవు ఏమైతే కోల్పోతావో మీ ఫ్రెండ్స్ని కానీ మీ బంధువులు కానీ ఒక మంచి వాల్యూ అనేది సమాజంలో నీవు మళ్ళీ తిరిగి పొందుతావు. ఎప్పుడైతే మిమ్మల్ని చాలామంది అవమానంగా అనింటారు, ఎన్నో మాటలు అనింటారు, అవన్నీ వాళ్ళకు నీ గెలుపై చూపించాలి నువ్వు వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మళ్ళీ తిరిగి వాళ్ళని అనవసరంగా అనవాల్సిన అవసరం లేదు, మీ గెలుపే వాళ్ళ నోరు మూయిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇలా గుర్తుపెట్టుకొని చదవండి.
ఓకేనా ఫ్రెండ్స్? మనం ఏదైనా కావాలి అని అనుకుంటే పట్టుబట్టి సాధించాలి. అప్పటి వరకు మనం నిద్రపోకూడదు. పట్టుబట్టి సాధించే వరకు మనం ఇస్తూనే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.